Welcome to govt employee news. మరో రెండు వారాల్లో ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగిసిపోనుంది. ఈ సమయంలో పన్ను ఆదా కోసం అవసరమైన అన్ని పథకాల గురించి తెలుసుకునేందుకు అందరూ చూస్తుంటారు. అదనంగా పెట్టుబడి పెట్టేందుకు ఉన్న అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకునేందుకు ప్రయత్నిస్తుంటారు. ఈ నేపథ్యంలో జాతీయ పెన్షన్ పథకం గురించి తెలుసుకోవడం ముఖ్యమే. అందులో ఎలా పెట్టుబడి పెట్టాలి, అందే ప్రయోజనాలు ఏమిటి తెలుసుకుందాం. పదవీ విరమణ తర్వాత క్రమం తప్పకుండా ఆదాయం కోసం చూసేవారు ముందు నుంచే తగిన ప్రణాళికలు వేసుకోవాలి. భవిష్యత్తులో ఆదుకుంటూ ఇప్పుడు పన్ను ప్రయోజనం కూడా అందించే పథకాల్లో జాతీయ పెన్షన్ పథకం ముందు వరుసలో ఉంటుంది. ఇదో దీర్ఘకాలిక పెట్టుబడి పథకం. అసలు ఏంటి ఈ పథకం, ఇది ఎవరి కోసం తెలుసుకుందాం. జాతీయ పెన్షన్ పథకం లేదా ఎన్పిఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఒక పదవీ విరమణ పెన్షన్ పథకం ఇది. దీన్ని pension fund regulatory and development authority నిర్వహిస్తుంది. దీర్ఘకాలం పాటు చిన్న చిన్న మొత్తాలతో పదవీ విరమణ నాటికి పెద్ద నిధిని సమకూర్చుకునేందుకు ఈ పథకం ఉపయోగపడుతుంది. ప్రభుత్వ, ప్రైవేట్, అసంఘటిత రంగంలో పనిచేసే ఉద్యోగులందరూ ఈ పథకంలో చేరేందుకు అర్హులు. సాయుధ బలగాలలో పనిచేసే వారికి ప్రభుత్వం ఇలాంటి పథకాన్ని అందిస్తుంది కాబట్టి వారికి ఇందులో మదుపు చేసే అవకాశం ఉండదు. ఖాతా ప్రారంభించడానికి పద్దెనిమిది ఏళ్ళ నుంచి అరవై ఏళ్ల వయసు వారు అర్హులు. ఒక వ్యక్తి ఒకే ఖాతాను ప్రారంభించగలడు. మతిస్థిమితం సరిగా లేనివారు ఈ పథకంలో చేరలేరు. ఉద్యోగం చేస్తున్నప్పుడు ఈ పథకంలో మదుపు చేయడం ద్వారా పదవీ విరమణ అనంతరం పెన్షన్ వచ్చే ఏర్పాటు చేసుకునేందుకు వీలు కల్పించడమే ఈ పథకం ప్రధాన లక్ష్యం. పదవీ విరమణ చేసిన తర్వాత ఇందులో జమైన మొత్తం నుంచి కొంత శాతాన్ని వెనక్కి తీసుకోవచ్చు. మిగిలిన మొత్తంలో నుంచి మీకు నెల నెల పెన్షన్ వచ్చే ఏర్పాటు జరుగుతుంది. మీరు ఉద్యోగాలు మారినా, దేశంలో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా మీ ఖాతా మీ వెంటనే ఉంటుంది. Section eighty C, section eighty C C D కింద ఈ పథకం పన్ను మినహాయింపు ప్రయోజనాలను కల్పిస్తుంది. ఈ పథకాన్ని ఎలా ప్రారంభించాలో తెలుసుకుందాం. ఎన్పిఎస్ను ప్రారంభించేందుకు అనేక చోట్ల అవకాశం ఉంటుంది. పిఎఫ్ఆర్డిఏ వెబ్సైట్లో మీకు అవసరమైన సమాచారం సులభంగానే అందుబాటులో ఉంటుంది. మీకు సమీపంలో ఉన్న పిఓపి పిఎస్ని సంప్రదించి అవసరమైన కేవైసీ నిబంధనలను పూర్తి చేసి ఖాతాను ప్రారంభించవచ్చు. అప్పుడు మీకు ఒక పర్మనెంట్ రిటైర్మెంట్ అకౌంట్ నెంబర్ లభిస్తుంది. ఒకవేళ మీరు టైర్ టూ ఖాతాను ప్రారంభించాలనుకుంటే అప్పుడు ఈ పద్ధతి కాస్త భిన్నంగా ఉంటుంది. ప్రాన్ పొందాక టైర్ టూ ఖాతాను ప్రారంభించేందుకు ప్రత్యేక పత్రాలను సమర్పించాలి.
ఎన్పిఎస్ ఖాతా ప్రారంభించగానే కొంత పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. టైర్ వన్ ఖాతా కోసం కనీస పెట్టుబడి ఐదు వందలు, టైర్ టూ ఖాతా కోసం వెయ్యి రూపాయలు కట్టాల్సి ఉంటుంది. ఈ రెండు ఖాతాల్లోనూ ఎలాంటి గరిష్ట పరిమితి లేకుండా మదుపు చేసుకోవచ్చు. ఎన్పిఎస్ ఖాతాను ఆన్లైన్లో ప్రారంభించవచ్చు. పెట్టుబడి మొత్తాన్ని ఆన్లైన్లోనూ చెల్లించవచ్చు. పలు బ్రోకరేజ్ సంస్థలు, బ్యాంకులు ఈ అవకాశాన్ని కల్పిస్తున్నాయి. టైర్ వన్, టైర్ టూకి వ్యత్యాసాలు ఏంటో చూద్దాం. ఎన్పిఎస్లో రెండు రకాల ఖాతాలు ఉంటాయి. అందులో టైర్ వన్ ఇది ప్రధాన ఎన్పిఎస్ ఖాతా. ఇందులో పెట్టిన పెట్టుబడికే సెక్షన్ ఎయిటీ సీసీడీ కింద పన్ను మినహాయింపు లభిస్తుంది. ఈ ఖాతాలో జమైన మొత్తాన్ని వెనక్కి తీసుకోవాలంటే ఎన్పిఎస్ ఉపసంహరణ నిబంధనలు వర్తిస్తాయి. టైర్ టూ ఈ ఖాతాను ప్రారంభించాలంటే టైర్ వన్ ఖాతా ఉండాల్సిందే. ఈ ఖాతాలో పెట్టిన పెట్టుబడికి ఎలాంటి పన్ను మినహాయింపులు వర్తించవు. పెట్టుబడి మొత్తాన్ని కావాల్సినప్పుడు వెనక్కి తీసుకునే అవకాశం ఉంటుంది. పన్ను మినహాయింపుల మాట ఏమిటి? పెట్టుబడి పెట్టినప్పుడు ఎన్పిఎస్లో పెట్టిన పెట్టుబడికి పన్ను మినహాయింపు పొందేందుకు రెండు సెక్షన్లు ఉంటాయి. ఒకటి ఎయిటీ సి, ఇంకొకటి ఎయిటీ సిసిడి. మీ యాజమాన్యం ఉద్యోగ భవిష్య నిధికి బదులు ఎన్పిఎస్ ఎంచుకున్నట్లయితే మీ వేతనం నుంచి జమ అయ్యేది, యాజమాన్యం చెల్లించే మొత్తం సెక్షన్ ఎయిటీ సి కింద వస్తాయి. ఈ సెక్షన్ నిబంధనల ప్రకారం ఒక లక్ష యాభై వేల వరకు మినహాయింపు లభిస్తుంది. దీనికి అదనంగా మీరు ఎన్పిఎస్లో పెట్టుబడి పెట్టినప్పుడు సెక్షన్ ఎయిటీ సిసిడి కింద గరిష్టంగా యాభై వేల వరకు అదనపు పన్ను మినహాయింపు లభిస్తుంది. ఉదాహరణకు కుమార్ ఆదాయ పన్ను చట్టం కింద ఎయిటీ సి కింద ఈపీఎఫ్, బీమా ప్రీమియం, పిల్లల ఫీజులు, ఈఎల్ఎస్ఎస్లు తదితరాలు కలిపి మొత్తం లక్ష యాభై వేలు మినహాయింపు పొందుతారు. ఇతను అదనంగా ఎన్పిఎస్లో యాభై వేలు పెట్టుబడి పెట్టి సెక్షన్ ఎయిటీ సిసిడి కింద పన్ను మినహాయింపు పొందవచ్చు. ఇలా రెండు లక్షల వరకు కుమార్ పన్ను మినహాయింపు కోసం చూపించుకోవచ్చు. పదవి విరమణ తర్వాత తాజాగా ప్రభుత్వ ప్రతిపాదనల ప్రకారం ఎన్పిఎస్లో జమైన మొత్తంలో నుంచి అరవై శాతం వరకు ఎలాంటి పన్ను లేకుండా వెనక్కి తీసుకోవచ్చు. మిగతా నలభై శాతంతో పిఎఫ్ఆర్డీఏ అనుమతించిన బీమా సంస్థల నుంచి యాన్యుటీ పథకాలను కొనుగోలు చేయాలి. ఈ యాన్యుటీ పథకాల నుంచి వచ్చే పెన్షన్ మీ ఆదాయంతో కలిపి చూపించి నిబంధనలను బట్టి పన్ను చెల్లించాలి. దీంట్లో పెట్టుబడి వ్యూహం ఏంటి? ఎన్పిఎస్లో పెట్టుబడి పెట్టేందుకు మూడు రకాల ఫండ్లు అందుబాటులో ఉంటాయి. ఈక్విటీ పథకాలు, దీన్ని అసెట్ క్లాస్ ఈగా పేర్కొంటారు. దీన్ని ఎంచుకుంటే పెట్టుబడులను ఈక్విటీలకు మళ్లిస్తారు. అధిక రాబడికి వీలుంటుంది. అదే సమయంలో కాస్త నష్టభయం కూడా ఉంటుంది. ఈ వ్యూహాన్ని ఎంచుకున్నప్పుడు గరిష్టంగా యాభై శాతం వరకే ఈక్విటీల్లో మదుపు చేయవచ్చు. ఈ నిబంధన కాస్త ఇబ్బంది పెట్టేదే. అధిక నష్టభయం ఉన్నప్పటికీ దీర్ఘకాలంలో మంచి రాబడి కూడా లభించే పెట్టుబడులు ఇవి. పెట్టుబడిలో యాభై శాతానికి పరిమితం చేయడం వల్ల మంచి రాబడి ఆర్జించే వీలు కోల్పోయే అవకాశం ఉంది. స్థిరాదాయ పథకాలు, ప్రభుత్వ సెక్యూరిటీలను మినహాయించి స్థిరాదాయం అందించే ఇతర పథకాల్లో మదుపు చేస్తుంది. దీన్ని అసెట్ క్లాస్ సిగా పేర్కొంటారు. ఇందులో నష్టభయం మధ్యస్థంగా ఉంటుంది. తక్కువ నష్టభయంతో ప్రభుత్వ సెక్యూరిటీలో మాత్రమే మదుపు చేయాలనుకుంటే అసెట్ క్లాస్ జీని ఎంచుకోవచ్చు. ఇందులో రాబడి తక్కువగా ఉంటుంది, నష్టభయం కూడా చాలా స్వల్పం. మన ఇష్టాన్ని బట్టి పైన తెలిపిన అసెట్ క్లాసులలో ఎందులో ఎంత శాతాన్ని మదుపు చేయాలనేది మనమే నిర్ణయించుకోవచ్చు. దీన్ని యాక్టివ్ చాయిస్ అంటారు. వయసు ఆధారంగా ఎన్పిఎస్ ఖాతాదారుడి వయసును బట్టి ఏ పెట్టుబడి వ్యూహాన్ని ఎంచుకోవాలన్నది పిఎఫ్ఆర్డిఏ నిర్ణయిస్తుంది. దాన్ని బట్టి పెట్టుబడి మొత్తాన్ని నిర్వహిస్తుంది. ఏడాదికోసారి పెట్టుబడి వ్యూహాన్ని మార్చుకునే వెసులుబాటును ఖాతాదారుడికి ఉంటుంది. దీన్ని ఎవరు నిర్వహిస్తారు? జాతీయ పెన్షన్ పథకం నిర్వహణ కోసం పిఎఫ్ఆర్డిఏ సెవెన్ ఫండ్ మేనేజర్లను నియమించింది. H D F C pension management company, L I C pension fund, I C I C I Prudential pension fund, Kotak Mahindra pension fund, Reliance pension fund, S B I pension fund, U T I retirement solutions. ఎన్పిఎస్లో మీరు పెట్టిన పెట్టుబడిని ఎవరు నిర్వహించాలనేది మీరే నిర్ణయించుకోవచ్చు. ఒక ఫండ్ మేనేజర్ నుంచి మరొకరికి మారే వెసులుబాటు ఉంది. అయితే ఇది ఏడాదికి ఒకసారి మాత్రమే. ఎన్పిఎస్ ఖాతాదారుడికి అరవై ఏళ్ళు వచ్చాక పెన్షన్ తీసుకోవడానికి యాన్యుటీలను కొనుగోలు చేయాలి. అందుకోసం అనుమతి పొందిన బీమా కంపెనీలు ఇవి: Life insurance of India L I C, మన కామన్గా తెలిసిందే ఇది. S B I life insurance, I C I C I Prudential life insurance, Bajaj Allianz life insurance, Star Devi life insurance, Reliance life insurance, H D F C Standard life insurance.